ముసలోళ్ళు రాలిపోతారు, ఏదో ఒడుగొడుగు ఉండోళ్ళు, వయసు వాళ్ళు అంటే తట్టుకోగలుగుతాం. మరి ముసలోళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళు బంగారం ఇచ్చేవాళ్ళు వారంట్లు చేస్తే ఎట్టొస్తారండి? మరి దాని పరిస్థితి ఏంటి? మా పరిస్థితి కాగితకాయలు ఏరుకున్న వాళ్ళు ఉన్నాం, మంచోళ్ళు ఉన్నాం, పిచ్చోళ్ళు ఉన్నాం. చెప్పు ఏంటి దాని పరిస్థితి?
మాట్లాడుతుండు.
అండి
మీకు అనౌన్స్ చేసినప్పుడు చెప్పలేదా? అనౌన్స్ అనౌన్స్
మాకు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు బంగారం అనకు.
ఆ!
ఇదేంది మాకు పడిగాపులు?
హ్మ్.
కుంటోళ్ళు ఉన్నాం, గుడ్డోళ్ళు ఉన్నాం, కుంటోళ్ళు మనుషులు కళ్ళు లేని వాళ్ళు ఉండారు.
పడిగాపులు పట్టం ఏంది?
8 కాడి నుంచి ఇస్తారు, మీరు ఆధార్ కార్డులు తీసుకొని వెళ్ళండి ఇస్తామన్నారు.
చెప్పండి. మాకు పేదోళ్ళు అనేది ఇద్దామని ఉండోళ్ళు ఏం కాదుగా, చెప్పండి.
హ్మ్. అవును.
మా పరిస్థితులు చూసుకోవాలిగా మీరు కూడా.
పని లేక వచ్చాడు కూర్చొని
అవును.
ఇంటికి వచ్చి ఓట్లేయండి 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 అంటారు. ఏంటి మా బాధలు ఏంది? దీనికి ఒకళ్ళు కింద పడితే మేడం గారంటే ఎవరా మామ, ఎవరా మామ
కూర్చున్న వాళ్ళని కూడా కుర్చీలు
ఆ!
చెప్పు.
లాగేస్తుంది,
మాకు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగంలో మాకు జీతాలు వస్తాయి, మాకేమైనా వస్తాయా?
ఆ!
ఎవరైనా రాలిపోతే
హ్మ్.
కూర్చున్న కుర్చీలు కూడా లాగేసుకుంటున్నారు, కుర్చీలు కూడా లాగేసుకుంటున్నారు
ఇప్పుడు ఆ!
అది పద్ధతి అండి.
ఆ! ఎవరు కుర్చీలు లాగేసుకుంది మీయి?
ఆడపిల్లలు.
ఆడపిల్లలంటే సచివాలయం సిబ్బందా ఎవరు?
సచివాలయంలో పనులు చేస్తారు పిల్లలు.
ఆ ఎర్రటమ్మాయి అండి, ఇక్కడే ఉంటదిగా.
నేను వచ్చేది అంతే లేదు, ఆ ఊరు
ఆ! ఆ! ఆ!
ఆ ఎర్రటమ్మాయి
వెళ్ళాను.
ఆహా!
ఎల్లండి ఎల్లండి అంటే రామంట వాళ్ళు వస్తే పొమ్మంట వాళ్ళు వస్తే ఏమన్నా మేము ఉరికే వాళ్ళమా లేకపోతే పరుగులు తీసేవాళ్ళమండి?
ఆ! ఏందండి?
మేము ఉరికే వాళ్ళం కాదు, పరుగులు తీసేవాళ్ళం కాదు. క్యాన్వే చేసి 8ంటికి రమ్మన్నారు.
మీరే రమ్మన్నారుగా,
తప్పు మాదే వాళ్ళదండి.
హ్మ్.
మరి కూడు నీళ్ళు లేకుండా ఇక్కడ కూర్చున్నాం, ఒక్కొక్కళ్ళం
క్యాన్వాస్ చేయటం వల్లనేనండి
ఇప్పుడు మీరే రమ్మన్నారుగా మమ్మల్ని.
గుండె జబ్బున్న వాళ్ళం ఉన్నాం,
మీరు రమ్మంటేనే మేము వచ్చింది
జరిగి జరగని వాళ్ళం ఉన్నాం.
లాగి దాంట్లో పడి ఉండేవాళ్ళు.
సరే మరి నిన్ననే చెప్పవచ్చు అమ్మ, రేపు సాయంత్రం అన్నా 4ంటికో 5ంటికో రాండి అంటే అట్టే వచ్చేవాళ్ళంగా.
అంతేనండి.
కుర్చీలు కూడా లేపేశారండి.
మాకు ఇళ్ళమ్మటే వచ్చి డబ్బులు ఇవ్వాలా, ఎట్టయితే కూర్చోలేము.
ఎల్లమ్మకి వచ్చి డబ్బులు ఇవ్వాలి మాకు.
ఆ!
ఇంత లెక్క నడవాలంటే కాళ్ళు లేని వాళ్ళు ఉండారు,
హార్ట్ ప్రాబ్లం.
హ్మ్.
కళ్ళు లేని వాళ్ళు ఉండారు, గుడ్డోళ్ళు ఉండారు, ముసలోళ్ళు ఉండారు, అసలు పనికి రాకుండా నడవలేని వాళ్ళు కూడా ఉండారు.
హ్మ్.
మరి మా పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇక్కడికి రావాలంటే మరి ఎక్కడికి వచ్చినా డబ్బులు ఇస్తున్నారా? వెళ్ళి సాయంత్రం రండి, రేపు పొద్దున్న రండి అని అంటున్నారు.
మరి హార్ట్ పని చేయదు, చచ్చిపోతాం ఇక్కడ.
ఇంకేం చేయాలా?
ఆ!
ఏంటి పరిస్థితి?
హ్మ్.
ఈ మధ్యలో ఏమైనా రాలిపోయినా దిక్కు లేదు.
నా కొడుకులకి అందజేస్తారా తీసుకెళ్ళి ఇల్లు?
అయినా దగ్గర దగ్గర ఇళ్ళు అయితే రావచ్చు. ఎక్కడో ఎక్కడ ఇక్కడ మోడల్ కాలనీ, జంగాల కాలనీ ఆడండి, ఏడేనా
అదే. అదే.
40-50 రూపాయలు ఛార్జీ
ఛార్జీలు? మళ్ళీ పొద్దుటాంచి టిఫిన్కి 50 రూపాయలు టిఫిను, 20 రూపాయలు టీలు, ఇవన్నీ ఏం చేసాం?
హ్మ్. హ్మ్.
మీకు అనౌన్స్ చేసినప్పుడు చెప్పలేదా సాయంత్రం ఇస్తాం పొద్దు?
సాయంత్రం లేదండి మాకు.
ఆ!
పని 8ంటి కాడ నుంచి ఇస్తారని చెప్పిండు.
హ్మ్.
8ంటికల్లా రాండి, 8ంటి కాడ నుంచి ఇస్తామన్నారు. అన్నారని వచ్చాం. లేకపోతే ఇంకా ఇవాళ కాకపోతే రేపు ఇస్తామంటే రేపే వచ్చేవాళ్ళం. ఇవాళ ఎందుకు వచ్చి కూర్చునేవాళ్ళం కాదు.
ఉంది మీకు?
బాగుంది.
వాలంటీర్లు ఇచ్చినప్పుడు బాగుందండి. తెల్లారిపాటికి వచ్చేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు.
తలుపు కొట్టి ఇచ్చారు.
మాకు ప్రశాంతంగా ఉంది అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా ఏంది రభస, ఎన్ని రోజులు కొత్తయో, ఎప్పుడు అందుతాయో, ఎప్పుడు పోతాయో, ఎప్పుడు వస్తాయో.
మళ్ళీ పాత రోజులు వచ్చినాయి కదా మీకు అనుకుంటున్నారా?
పాత రోజులే.
<laughs> పంచాయతీ ఆఫీసుల ముందు కూర్చునే రోజులు గుర్తొచ్చినాయా మీకు?
ఇద్దరు ముగ్గురు అప్పుడు పంచాయతీ ఆఫీసు మొగలు మరి పడి పంచలు పడి పడి తిండి లేదు, తిప్పలు లేదు అంటే మజ్జిగ ప్యాకెట్లు తెచ్చి ఇచ్చారులే.
ఆ! ఆ! అదే. ఆ!
ఓట్లు వేయకుండా ముఖ్యమంత్రి మీద పెడతా చేస్తున్నారు.
ఏందమ్మా? ఏందమ్మా?
ఇవన్నీ మధ్యలో వాళ్ళు ఓట్లు వేయకుండా చేస్తున్నా, ఓట్లు వేయకుండా చేపిస్తాక
హ్మ్.
ఓట్లు వేయించుకోవటానికి.
బావుందా మీకు?
ఇప్పుడు బాగుంది. ఏంటి పనులకు పోయి వచ్చినా కూడా వాళ్ళ ఇంటికి పోయి ఫోన్లు చేసి తెచ్చుకోండి. ఇప్పుడు మధ్యలో ఇదేంటండి, ఇప్పుడు ఎటు కాకుండా ఎలక్షన్ మూడ్లో ఎట్ట చేస్తే ఎట్ట, ముసలోళ్ళని ఇబ్బంది పెడితే ఎట్ట, అసలు మాకు
హ్మ్.
వయసు వాళ్ళు
సంబంధం లేదంటున్నారు ఆఫీసర్లు. మరి
వాలంటీర్లు చక్కగా తెచ్చిచ్చేవాళ్ళా అంతకుముందు మీకు?
తెచ్చిచ్చారుగా, అబద్ధం ఎందుకు ఆడాలి?
వాళ్ళు చక్కగా ముసలోళ్ళని ముసలోళ్ళకి అందరికి ఇచ్చి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
పనులకు వెళ్ళినా కూడా తీసుకొచ్చి ఇచ్చారు.
పనులకు వెళ్ళినా కూడా ఇళ్ళకి వచ్చి తీసుకెళ్ళండి అమ్మా అనేవాళ్ళు.
హ్మ్.
ఒకళ్ళిద్దరు ఉండ వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
అదే.
ఊరికి వెళ్ళినా కూడా అనుకోకుండా వెళ్ళి అయ్యా ఊరికి వెళ్ళి అయ్యా అంటే మా డబ్బులు మాకు ఇచ్చారు.
ఊర్లకి వెళ్ళినా కూడా మళ్ళీ ఈ నెలలో తీసుకునే వాళ్ళకంటే వచ్చే నెలలో లేవు అని కన్వర్ట్ చేశారు.
ఆ!
మళ్ళీ ఇయ్యాల రేపే అని చెప్పారు.
2 రోజులు అని చెప్పారు.
హ్మ్.
తర్వాత అడిగే పని లేదు, వచ్చే నెల ఇచ్చే పని లేదు, మాకు రావాలని మీరు అడిగే పని లేదు అని క్యాన్వాస్ చేశారు.
ఉండోళ్ళకే వచ్చిన వాళ్ళకే డబ్బులు లేక లేదు.
పంపించారు.
ఆ!
8ంటికి రమ్మన్నారు.
ఆ!
ఎంతవరకు 1 గంటకు అంటున్నారు, 3ంటికి అంటున్నారు, 4ంటికి అంటున్నారు. మీరు ఇంటికి వెళ్ళండి అని అంటున్నారు.
కాళ్ళు లేని వాళ్ళు
ఆ!
ఇంతేనా?
ఉండారు, కుంటోళ్ళు ఉండారు, నడవలేని వాళ్ళు ఉండారు, మరి కూరళ్ళు, బీపీ వాళ్ళు
కాళ్ళు లేని వాళ్ళు వచ్చి తిండి తిప్పలు లేకుండా కూకొని
ఆ!
ఎంతమంది ఉండారు.
అడ్డం పడితే వాళ్ళు ఏమన్నా తీయగలుగుతారా?
ఇక్కడ నుంచి పోమన్నారు. ఎక్కడ వసతి కాలనీ, మోడల్ కాలనీ, జంగాలపేట అక్కడ నుంచి వచ్చారు.
హ్మ్.
వాళ్ళందరూ రావాలంటే మళ్ళీ వెళ్ళాలంటే వెళ్తారా?
క్యాన్వాస్ ఎందుకు చేపియాలా?
వెళ్ళలేరుగా.
హ్మ్.
మరి పోయి మళ్ళీ రామంటున్నారు. సాయంత్రం దాకా ఉండి మళ్ళీ సాయంత్రం రండి, 9 అయినా 10 అయినా ఇస్తాం అంటున్నారు. అన్నీ చేస్తున్నారు కానీ ఆ డబ్బులు కూడా మనం.
వారంట్లు ఆఫీసులో ఏమంటా కూడా మాకు సంబంధం లేదు
ఏమంటున్నారు ఆఫీసుల్లో?
ఏమన్నారు. మీరు అడ్డం పడ్డా కూడా మాకు సంబంధం లేదు, మీరు వెళ్ళిపోండి.
ఏమని అంటున్నారు? ఆ! హ్మ్.
మరి క్యాన్వాస్ ఎందుకు చేపించారమ్మా అని అడిగా. క్యాన్వాస్ ఎందుకు చేపించారు, వారంటీలు రాలేదు అని అంటే మేము పనులకి వెళ్ళేవాళ్ళం. మరి గూపులు కట్టుకోవాలిగా, మాలాంటి ముసలోళ్ళు నొప్పులు వాళ్ళు మాత్రలు తెచ్చుకోవాలి కదా, మీరుండి ఇక్కడ అడ్డం పడ్డా కూడా మాకు సంబంధం లేదు అంటున్నారు.
అవును.
మరి ముఖ్యమంత్రి గారికే సంబంధం అది.
ఇప్పుడు వస్తున్నప్పుడు అన్న ఇవ్వాలిగా.
అదేలే.
డబ్బులు రాలేదనుకో, క్యాన్వాస్ చేయకుండా ఉంటే పనులకి వెళ్ళిపోయేవాళ్ళం.
హ్మ్.
డబ్బులు రాందే క్యాన్వాస్ చేయించారు, టెంట్లు వేసారు, కుర్చీలు తెప్పించారు, మంచీలు తెప్పించారు, మజ్జిగ తెప్పించారు. మరి ఇంది ఇవన్నీ కూర్చోబెడతారయ్యా, ఇంకెండ ఎక్కితే మరి కొంతమంది అడ్డం పడతారు. పరిస్థితి
అదేలే.
ఎట్టైనా చేసేది లాస్ట్లో ఓట్లు ఎలక్షన్ వచ్చేవరకు ఎట్ట చేపించటం పద్ధతిగా ఉందా ముఖ్యమంత్రికి?
హ్మ్.
లాస్ట్లో ఇట్ట చేయకూడదు, సానుభూతి ఉండాలి కానీ ఇట్ట చేయకూడదు లాస్ట్లో.
ఇవాళ రేపు ఇద్దరు ముగ్గురు వస్తారు కూడా ఆడ.
మరి మాకు ఇచ్చి పంపించాలిగా, మరి ముసలోళ్ళు ఉండారు అని ఇచ్చి అయ్యా ఆయన చేసింది కాదు, ఆయన చర్య తీసుకోవాలి కండి.
హ్మ్.
ఏది జరిగేది తెలీదు ముఖ్యమంత్రికి, తెలుసుగా.
హ్మ్.
వారింట్లో ఆఫ్ చేశారు, మమ్మల్ని ఇక్కడికి రమ్మన్నారు, వచ్చాం. మరి వచ్చినప్పుడు ముసలోళ్ళకి ఇచ్చి పంపమాను, వయసు వాళ్ళకి రేపు ఎల్లుండి ఇమ్మను, మేము నడవలేము, దగ్గర కాదయ్యా, వసంత కాలనీ, మాల కాలనీ, ఇందిరా కాలనీ నుంచి రావాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అన్న కొడుకులు ఉండారా బైకుల మీద ఎక్కించుకెళ్తాకి?
అదే.
పొద్దున్న నుంచి పడిగాపులు పడుతున్నాం, 4ంటికి వచ్చి కూర్చున్నాం.
అబ్బా!
మరి ముఖ్యమంత్రి గారు పట్టుకో, మరి ఇవన్నీ తెలుస్తూనే ఉంటాయి.
హ్మ్. అదే. ఆ?
ఈ కొండ నిన్న వారంట్లు వచ్చి ఇస్తారని కూర్చున్నాం ఇళ్ళకాడ పనికి వెళ్లకుండా.
ఆ! హ్మ్.
నిన్నేం 12ంటికి క్యాన్వాస్ చేసి సచివాలయం కాడికి రాండి అంటే 4ంటికి వచ్చి కూర్చున్నాం. మరి తెల్లారి గంటల 4ంటికి ముసలోళ్ళు ముతకోళ్ళు ఇదిగో తిండి నీళ్ళు లేకుండా ఎడబడి ఉన్నాం, అల్లాడిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
మరి ఇయ్యాలగా 10 కాడ నుంచి అన్నా ఇవ్వలేదు, ఇళ్ళకెళ్ళి రాలేము, దగ్గర కాదుగా, మేము ముసలోళ్ళు మేము నడుస్తున్నాం, వయసు వాళ్ళు వెళ్ళిపోయారు, మేము కూర్చున్నాం.
హ్మ్. హ్మ్.
ఇటు చేయటం కరెక్టా ముసలోళ్ళని?
ఎన్నింటికి ఇస్తానంటున్నారు మీకు?
ఇప్పుడు ఎన్నింటికి అయితే సాయంత్రం 5 దాకా, లేకపోతే లేదు.
మీకు ముందు చెప్పలేదా సాయంత్రం రమ్మని?
అసలు చెప్పలేదు, ముందు ఇందాక చెప్పారు జనమంతా వచ్చాక.
ఆ! అనౌన్స్‌మెంట్ ఏమని చేశారు? పొద్దున్నే రమ్మని చేశారా? ఆ!
రేపు 8ంటికల్లా రాండి, రేపు ఎల్లుండి ఇచ్చేది, తర్వాత ఎవరని చెప్పారు.
హ్మ్. హ్మ్.
పనులకు కూడా పొలాలు బాగుండా ఆగి.
వచ్చామండి.
ఆ!
ఏందో చెప్పాలండి
పింఛనీ కోసం కూర్చున్నాం.
హ్మ్.
డబ్బులు రాలేదన్నారు. నిన్నేమో క్యాన్వేజ్ చేశారు డబ్బులు ఇస్తామని.
హ్మ్.
వచ్చి కూర్చున్నామండి. కూడు నీళ్ళు లేవు.
హ్మ్.
పొరుగురు వాళ్ళమన్నాం, కాళ్ళు లేని వాళ్ళమన్నాం, ముసలి వాళ్ళం, ముతకోళ్ళం అందరం ఉన్నామండి.
హ్మ్.
అదేమంటే 4ంటికి రాండి, లేకపోతే 10 రోజులకైనా ఇస్తాం, 10 రోజుల దాకా అయినా ఇస్తూనే ఉంటాం అంటున్నారు.
ఆ!
మరి ఏ నడవలేని వాళ్ళం ఉన్నాం అయ్యా, ఎవరు చూసేవాళ్ళు లేని వాళ్ళం ఉన్నాం కూర్చొని.
హ్మ్.
మరి ఆ పింఛనీ కోసం ఎదురు ఎదురు చూస్తున్నామండి. మరి
ఆ! అధికారులు అసలు మీతో మాట్లాడారా? ఇక్కడి నుంచి వచ్చి ఇప్పుడు మీరొచ్చిన తర్వాత?
అధికారులు వచ్చి నువ్వు యామా సురేష్ గారు వచ్చి అమ్మ మీకు దండం పెడతాం ఇంటికి పోండి అమ్మ అన్నాడు.
ఆ!
తలా ఒక మజ్జిగ ప్యాకెట్ ఇచ్చిండు.
ఆ!
సరే సాయంత్రం 4ంటికి ఇస్తాం, లేకపోతే 10 రోజుల దాకా కూడా ఇస్తామన్నారు.
హ్మ్.
మరి అట్నే కూర్చున్నామండి. కాళ్ళు లేని వాళ్ళం, అసలు బొత్తిగా లేని వాళ్ళం ఉన్నామండి.
అదేలే.
ఇంకా రాలేదు వీళ్ళకి డబ్బులు?
బ్యాంక్ నుంచి తెచ్చి చేతుల నుంచి చేతిలోకి ఇవ్వాలి కదా.
ఆహా! ఓకే.
నా చేతుల నుంచి నా చేతులు.
ఓహో! అసలు.